Praise the Lord. అందరూ బాగున్నారా? ఈరోజు మన దినవాక్యము మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనం. కుమారులేమి, కుమార్తెలనేమి, దోపుడు సొమ్మేమి, అమాలేకీయులు దండెత్తిపోయిన దానంతటిని దావీదు సమస్తమును సంపాదించుకొనెను, లేదంటే రక్షించుకొనెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దావీదు నష్టమునకు రెండవ కారణం చూస్తున్నాం. గత వీడియోలో మొదటి కారణము మనము క్లుప్తముగా జ్ఞాపకం చేసుకున్నాం. దావీదు నష్టమునకు మొదటి కారణము అమాలేకీయులు. రెండవ కారణము ఏంటిదంట చూడండి. ఈరోజు రెండవ కారణము పార్ట్ 2, దావీదు నష్టమునకు రెండవ కారణం. మొదటి సమూయేలు గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనం. దావీదు, నేను ఇక్కడ నిలుచుట మంచిది కాదు, ఏదో ఒక దినమున నేను సౌలు చేత నాశనం మగుదును, నేను ఫిలిష్తీయుల దేశంలోనికి తప్పించుకొని పోవుదును అనుకొని సౌలు ఇశ్రాయేలు సరిహద్దులోనున్న వెతుకుట మానుకొనును గనుక నేను అతని చేతిలో నుండి తప్పించుకొందును అనుకొని, అంటే దావీదు యొక్క జీవితంలో ఒక దినాన ఒక నిర్ణయం వచ్చింది. ఏంటిదంటే, సౌలు రాజు ఏ వ్యక్తి అయితే తన దగ్గరికి పిలిపించుకున్నాడో, ఏ వ్యక్తి అయితే తన దగ్గర సేవిస్తూ వచ్చాడో ఆ వ్యక్తి సౌలు దావీదును వెంబడించడం చూస్తున్నాం, దావీదును బాధపరచడం చూస్తున్నాం, దావీదును హతమార్చడం చూస్తున్నాం, దావీదును ఎంతో విధాలుగా టార్చర్ పెట్టడం చూస్తున్నాం. సౌలు దావీదు యొక్క టార్చర్ భరించలేక, దావీదు సౌలు యొక్క టార్చర్ భరించలేక ఎక్కడికి వెళ్తున్నాడు? నేను ఇక్కడ ఉండటం మంచిది కాదు, సౌలు ఏదో ఒక దినమున నన్ను చంపివేస్తాడు, సౌలు ఏదో ఒక దినమున నన్ను నష్టపరుస్తాడు, సౌలు ఏదో ఒక దినమున నన్ను మరి అవమానానికి నిందకు అప్పగిస్తాడని ఎక్కడికి వెళ్తున్నాడంటే ఆకీషు అనే రాజు దగ్గరికి వెళ్తున్నాడు. అంటే దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు గొల్యాతును చంపాడు. యెహోవా పేరట, యెహోవా నామములో నేను నీ యొద్దకు వస్తున్నానని గొల్యాతు మీదకి వెళ్ళి గొల్యాతును చంపివేసి ఒక్క ఒడిశతోనే గొల్యాతును హతము చేసి ఇశ్రాయేలు ప్రజలకు ఆనందాన్ని ఇచ్చినవాడు, దేవుని నామములో విజయాన్ని చూసినవాడు, దేవుని విషయమై, సౌలు విషయమై, ఇశ్రాయేలు ప్రజల విషయమై ఎంతో దేవుని సన్నిధిని తీసుకొచ్చినటువంటి వాడు, దేవుని నామాన్ని ఘనపరిచినటువంటి మనుషుడు ఈ బాలుడు ఇప్పుడు సౌలుకు భయపడి ఏం చేస్తూ వచ్చినాడంటే ఆకీషును ఆశ్రయం చేసుకున్నాడు. ఆకీషును ఆశ్రయం చేసి సంవత్సరము చూడండి 27వ అధ్యాయము 7వ వచనం, ఫిలిష్తీయుల దేశంలో దావీదు కాపురముండిన కాలము 1 సంవత్సరము 4 నెలలు. అంటే సంవత్సరము 4 నెలలు అంటే 16 నెలలు దావీదు ఆకీషును ఆశ్రయం చేసినాడు. ఆశ్రయించిన తర్వాత ఏమైపోతున్నాడు? కొన్ని దినాలు బాగానే చూసుకున్నారు. దావీదు వచ్చాడు, దావీదు వచ్చాడు, దావీదు వచ్చాడు, దావీదు వచ్చాడు, దావీదు వచ్చాడని చాలా సంతోషించినాడు. ఆకీషు రాజు కూడా కొన్నాళ్ళు బాగానే చూసుకున్నాడు. దాని తర్వాత ఆకీషు రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు దావీదు యొక్క బలమేందో, దావీదు యొక్క శక్తి ఏందో, దావీదు యొక్క మరి దావీదు యొక్క మరి ఘనత ఏందో, దావీదు యొక్క ఘనత, శక్తి, బలమేంటో ఆకీషు రాజుకు ఒక దినాన కంప్లైంట్ ఇస్తూ వచ్చారు. అయ్యా, మనం యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక దినాన ఈ యొక్క దావీదు ఏం చేస్తూ వచ్చాడంటే గొల్యాతును ఏం చేస్తూ వచ్చినాడు? చంపివేసినాడు. చూడండి 29వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం 29వ అధ్యాయము 5వ వచనం. సౌలు వేల కొలదిగాను దావీదు 10,000 కొలదిగాను హతము చేసిరి. వారు నాట్యమాడుచు గాన ప్రతిగానంలో చేయుచు పాడిన పాట దావీదు ఇతడే కాడా అని అతనితో చెప్పిరి. ఆకీషు దావీదును పిలిచి, యెహోవా జీవముతోడు నీవు నిజముగా యథార్థవంతువై ఉన్నావు. దండులో నీవు నాతో కూడా సంచరించుట నాకు దృష్టికి అనుకూలమే. నీవు నా యొద్ద వచ్చిన దినము నుండి నేటి వరకు నీ యందు ఏ దోషము నాకు కనబడలేదు. కానీ నీ యందు ఇష్టము లేక సర్దులు నీ యందు ఇష్టం లేక ఉన్నారు. నీవు దయచేసి ఇక్కడ నుండి. ఆకీషు దృష్టికి దావీదు దేవదూత వలె ఉన్నాడు. కానీ ఒక దినాన్ని ఏమైపోయిందంటే దావీదు యొక్క జీవితము ఆకీషు నుండి వెళ్ళగొట్టబడే దినం వచ్చింది. ప్రజలు అసహించుకునే దినం వచ్చింది. ప్రజలు చిదరించుకునే దినం వచ్చింది. ప్రజలకు ఇష్టము లేని దినం వచ్చింది. దేవుని బిడలారా, మనుషులను ఆశ్రయించినప్పుడు కొన్నాళ్ళు బాగా చూసుకున్నారు దావీదును, తర్వాత ఇష్టము లేక ఉన్నారు. ఇప్పుడు ఆకీష్ అంటున్నాడు దావీదును, అయ్యా నువ్వు ఇక్కడ ఉండడం మంచిది కాదు, నువ్వు వెళ్ళిపో. దావీదు ఏమనుకున్నాడు? ఇక్కడ ఉండడం మంచిది అనుకొని ఆశ్రయించినాడు. ఆ ఆశ్రయించినటువంటి స్థలంలో ప్రజలు దావీదును ఏం చేస్తున్నారు? దూరపరుస్తూ ఉంటున్నారు, వెళ్ళగొడతా ఉంటున్నారు. అంటే దావీదు నష్టమునకు కారణము దేవుణ్ణి ఆశ్రయించకుండా మనుషులను ఆశ్రయిస్తూ వచ్చాడు.
వెళ్ళగొట్టబడుతూ వచ్చినాడు. తర్వాత సౌలు తిరిగి వెంబడిస్తూ ఉంటున్నాడు. అంటే నీవు నేను మనము ఆత్మీయంగా గ్రహించేది ఏంటంటే, దావీదు అంటాడు కదా 118వ కీర్తన 8వ వచనంలో, మనుషులు నమ్ముటుకొన కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటాడు. అంటే ఆకీషును ఆశ్రయించి దావీదు నష్టపడుతూ వచ్చినాడు. దేవుని ఆశ్రయంలో నుండి బయటికి వెళ్ళిపోయినాడు. రూతు గ్రంథములో నీవు నేను మనం గ్రహిస్తాం, నయోమి యొక్క జీవితము కూడా మహలోను, కిల్యోను, ఎల్కానా బెత్లెహేములో దేవుని ఆశ్రయించినప్పుడు, కరువు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళినాడు? మోయాబు దేశమునకు వెళ్ళారు. ఆ యొక్క మోయాబు దేశములో ఆ మోయాబును ఆశ్రయించినారు. ఎప్పుడైతే మోయాబును ఆశ్రయిస్తూ వచ్చారో వారి యొక్క కుటుంబంలో నష్టం, వారి కుటుంబంలో విషాదం, వారి యొక్క పిల్లలు కోల్పోతూ వచ్చారు. ఎంతో దుఃఖము, ఎంతో నిట్టూర్పు, ఎంతో ఎంతో వేదన. 10 సంవత్సరాలు మోయాబును ఆశ్రయించినా సరే ఫలము లేని వారుగా కనబడుతూ వచ్చారు. దేవుని బిడ్డలారా, నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? దావీదు ఆకీషు రాజును ఆశ్రయించి నష్టపోయినాడు. నయోమి ఎల్కానా నయోమి మోయాబును ఆశ్రయించి కుటుంబంలో ఫలము లేకుండా నష్టపోతూ వస్తూ వచ్చింది. ఎవరిని ఆశ్రయిస్తున్నావు? తప్పైన కుమారుడు పందుల దగ్గరికి వెళ్ళాడంట. పందులను ఆశ్రయం చేసుకున్నాడు. తండ్రి ఆశ్రయం నుండి తండ్రిని ఆశ్రయించినప్పుడు సంతోషము, సమాధానము, తండ్రితో పాటు ఆహారం భోజనం తింటూ వచ్చాడు. తండ్రితో పాటు కూర్చున్నాడు, తండ్రితో పాటు ఆనందించాడు, తండ్రితో పాటు విందులో పాల్గొన్నాడు, కూలి వాళ్ళతో కలిసి ఉన్నాడు. తండ్రిని ఆశ్రయం కాకుండా దూరం వెళ్ళిపోయినప్పుడు, దూరదేశానికి వెళ్ళినప్పుడు, స్నేహితులను ఆశ్రయించినప్పుడు, మనుషులను ఆశ్రయించినప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, నష్టపోతూ వచ్చాడు. ఈరోజు నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? రెండవ రాజులో 5వ అధ్యాయంలో సిరియా దేశపు రాజు తన దగ్గర ఒక మనుషుడు ఉన్నాడు, నయమాను. నయమాను ఎంతో విజయాలు చూసిన వ్యక్తి, ఎంతో దేశానికి ఘనతను తీసుకొచ్చిన వ్యక్తి. తన జీవితంలో కూడా కొంత బలహీనత, శరీర బలహీనత, కుష్ఠవ్యాధితో బాధపడుతున్నాడు. అయ్యో, ఆ కుష్ఠవ్యాధి పోగొట్టుకోకుండా ఎన్నో దినాలుగా దిగులు పడుతూ కుమిలిపోతూ వచ్చాడు. దేవుని బిడలారా, ఆ నయమాను కూడా ఆ సిరియా దేశపు రాజు ఏం చేస్తూ వచ్చాడంటే, నాకు ఒక రాజు తెలుసు, ఒక ఇశ్రాయేలు రాజు తెలుసు, అక్కడికి వెళ్దామని చాలా డబ్బు, వెండి, బంగారము, ధనము అంతా కూడా తన దగ్గర ఉన్నటువంటి పనివారి చేత పంపిస్తూ వచ్చాడు. ఆ ఇశ్రాయేలు రాజు అంటాడు కదా, చంపుటకు బ్రతికించుటకు నేనేమైనా దేవుణ్ణా అంటాడు. ఓ దేవుని బిడ్డలారా, అంతా కూడా నష్టపోతూ వచ్చారు. వెండి, బంగారము, ధనమంతా కూడా మనుషులను, రాజులను ఆశ్రయించి, దావీదు మనుషులను ఆశ్రయించి, రాజును ఆశ్రయించి నష్టపోతూ వచ్చాడు. నయోమి మోయాబును ఆశ్రయించి నష్టపోతూ వచ్చింది. తప్పైన కుమారుడు లోకాన్ని ఆశ్రయించి నష్టపోతూ వచ్చాడు. నయమాను రాజును ఆశ్రయించి నష్టపోతూ వస్తూ వచ్చాడు. లోతు అబ్రహామును విడిచిపెట్టిన తర్వాత, తన ఆత్మీయ తండ్రిని విడిచిపెట్టిన తర్వాత సొదొమను ఆశ్రయించినాడు. సొదొమ బాగానే కనబడ్డది. దాని తర్వాత ఎంతో నష్టం, ఎంతో బాధ, అయ్యో ఎంతో బాధపడ్డాడంట. కారణం ఏంటో తెలుసా? అబ్రహామును విడిచిపెట్టాడు. ఎంతో నష్టపోయినాడు కుటుంబంలో. దావీదు నష్టమునకు కారణము ఆశ్రయం. మనుషులను ఆశ్రయించినాడు, రాజులను ఆశ్రయించినాడు, మోయాబులను ఆశ్రయిస్తూ వచ్చాడు, లోకాన్ని ఆశ్రయిస్తూ వచ్చాడు. ఎంతో నష్టపోతూ వచ్చినారు. అలాగనే నీవు నేను మనము నష్టపోతే, అలాగనే నీవు నేను మనము గాయపరచబడి, అలాగనే దిగులు పడితే, అలాగనే కూర్చుంటే దేవునికి సంతోషమా? లేదు, లేదు, లేదు. ఆ పరిస్థితుల నుండి తిరిగి లేచాడు దావీదు. ఆ దుఃఖం నుండి లేచాడు. నయోమి ఆ దుఃఖ సముద్రం నుండి లేచింది. తప్పైన కుమారుడు ఆ పందుల పోటీ దగ్గర నుండి లేచాడు. నయమాను ఆ యొక్క ఇశ్రాయేలు రాజు దగ్గర నుండి లేచాడు. దావీదు కూడా ఆ పరిస్థితి నుండి లేచాడు. ఎక్కడికి వచ్చాడో తెలుసా? యెహోవా దగ్గరికి.
రూతు కూడా ఆ యొక్క విషాదం నుండి లేస్తూ వచ్చింది, ఆ మరణాపాయాల దగ్గర నుండి లేస్తూ వచ్చింది. ఎక్కడికి వచ్చిందో తెలుసా? రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో, నీవు యెహోవా రెక్కల క్రిందకు సురక్షితముగా ఉండు నిమిత్తమై ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం. యెహోవా రెక్కల క్రిందకు వచ్చింది, యెహోవా ఆశ్రయం దగ్గరకు వచ్చింది. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి ప్రవేశించి సురక్షితముగా ఉండును. దావీదు యెహోవాను ఆశ్రయిస్తూ వచ్చాడు. ఏదైతే కోల్పోయినాడో, ఏదైతే నష్టపోయినాడో, ఏదైతే విడవబడుతూ వస్తూ వచ్చాయో అవన్నీ కూడా సమస్తమును సంపాదించుకునేను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారే మనకు ఆశ్రయం. యేసు ప్రభు వారి సెలవే మనకు ఆశ్రయమై ఉంటున్నాడు. దావీదు అంటున్నాడు కదా, యెహోవా నాకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు, ఆయన నాకు కేడమునై ఉన్నాడు, నేను ఎవనికి భయపడదును అంటాడు. ఇప్పుడు భయపడి ఏడవడానికి శక్తి లేకుండా బాధపడ్డటువంటి దావీదు, యెహోవా నాకు వెలుగును నా రక్షణ అయి ఉన్నాడు, నాకు ఆశ్రయమై ఉన్నాడు, నేను ఎవనికి భయపడదును అంటున్నాడు. దేవుని బిడ్డలారా, నీవు నేను మనము కూడా యెహోవాను ఆశ్రయించినప్పుడు ఏదైతే భూమి మీద కోల్పోతూ వస్తొచ్చామో దేవుడు తిరిగి మనకు సమస్తమును అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన సొంత కుమారు అంటే యేసుక్రీస్తు ప్రభువారినే తన ప్రియకుమారుని మన కొరకు ఇచ్చినటువంటి దేవుడు నీకు నాకు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించడు? దావీదుకు నష్టమునకు కారణము ఆకీసును ఆశ్రయించుట. దావీదు సంపాదించుకునడానికి గల కారణము యెహోవాను ఆశ్రయించుట. నీవు నేను మనము ఎవరిని ఆశ్రయిస్తున్నాం? తప్పైన కుమారుడు లోకాన్ని ఆశ్రయించి కోల్పోయినాడు. తండ్రిని ఆశ్రయిస్తూ వచ్చినప్పుడు సమస్తాన్ని పొందాడు. నయోమి మోయాబును ఆశ్రయించినప్పుడు అన్నీ కోల్పోయింది. యెహోవాను ఆశ్రయించినప్పుడు సమస్తము. నయమాను ఇశ్రాయేలు రాజును ఆశ్రయించినప్పుడు అన్నీ నష్టపోయినాడు. తిరిగి ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చి యెహోవాను ఆశ్రయించినప్పుడు మేలు పొందాడు. లోతు తిరిగి యెహోవాను ఆశ్రయించినప్పుడు తాను తన కుటుంబము ఆ ఉగ్రత నుండి తప్పించబడ్డారు. నీవు నేను మనము దావీదు వలె, నయోమి వలె, రూతు వలె, నయమాను వలె, తప్పైన కుమారుడు వలె యెహోవాను ఆశ్రయించి కోల్పోయిన సమస్తమును ప్రభు ద్వారా పొందుదుముగాక. Praise the Lord.